తల్లిదండ్రులు పిల్లలను శాపగ్రస్తులుగా చేస్తున్నారు, రోగస్తులుగా చేస్తున్నారు. ఎలా?
ప్రార్థన పిల్లల పిల్లల కోసం ప్రార్థన.
మన్నమ్మ గారు అంటుంది పిల్లల కోసం ప్రార్థన చేయట్లేదు అంటుంది ఆమె. అమ్మా వాళ్ళు కూడా నేను అన్ని ప్రశ్న అర్థమైందా? తల్లిదండ్రులు పిల్లలను శాపగ్రస్తులుగా చేస్తున్నారు, రోగాలకు అప్పగిస్తున్నారు. ఎందువలన? వై కారణం ఏమిటి? ఒకటి సండే స్కూల్కి పంపించట్లేదు అందుకు. ఇంకా కొట్లో కిరికిర్లు కురుకుర్లు కరకరల కిరకరలు కొని పెడుతున్నారు అది. ఇంకా ఇంకా ట్రాక్ మీదకి రావాలి. ఏమంటే బిఎస్సి బిఈడి చెప్పండి. ఆమె గురిపెట్టేది,
మన పిల్లల్ని కూడా తీసుకొని రావాలి మనం ప్రార్థన.
ఏది కావాలన్నా గురి పెడుతుంది, కానీ మందిరానికి తీసుకురాదు. ఇంకా పిల్లల్ని ఎందుకు శాపగ్రస్తులు చేసేది, ఎందుకు రోగస్తులు చేసేది అంటే ఒకటి తల్లిదండ్రులు చేసిన పాపాలు అంటున్నారు. ఇంకా ఏంటా పాపం? ప్రార్థన చేయకపోవడం పాపం, ప్రార్థనకు రాకపోవడం పాపం కదా. ఇంకా సరే ట్రాక్ మీదకి చెప్తున్నారు మీరు. ఆ ట్రాక్ ఏంటంటే దేవుని సొమ్ము మీరు దేవునికి ఇవ్వకపోవడం ద్వారా మీ పిల్లలకు శాపాలు తెస్తున్నారు, మీ పిల్లలకు రోగాలు తెస్తున్నారు. ఈ రోగాలు మీరే తెస్తున్నారు. దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకుండా మీ పిల్లలకు అదో ఇదో కొనిపెట్టి మీరు అదో ఇదో తిని అవి దేవుని సొమ్ము దేవుని సేవకులు తినకుండా మీరు తింటున్నారు కదా, మీ శరీరాల్లో రోగాలు వస్తున్నాయి. అది దేవుని సొమ్ము దోచి ఎందరో ధరయందున దరిద్రులైరి. హల్లెలూయా. వాగమ్మ నేర్చుకోవాలి రమ్ము సరిగ్గా కొట్టడం. దేవునికి ఇచ్చి దరిద్రులైన వారు లోకమందున లేరెవ్వరు. దేవునికి ఇచ్చి దరిద్రులైన వారు లేరు. దేవుని సొమ్ము దోసుకొని దొంగలైన వారు ఉన్నారు, రోగస్తులైన వారు ఉన్నారు, వ్యాధిగ్రస్తులైన వారు ఉన్నారు. ఈ ఫోన్ ఇటు తీసుకురమ్మా, నేలకేసి కొడతా ఫోన్ని. దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకపోవటం ద్వారా అదంతా మీ పిల్లలు మీరు తిని మీరు రోగస్తులు అవుతున్నారు, మీ పిల్లలు రోగస్తులు అవుతున్నారు, హాస్పిటల్ పరిగెత్తుతున్నారు. వెయ్యమంటే వెయ్యి ఇస్తున్నారు, పదివేలు అంటే పదివేలు ఇస్తున్నారు. ఇదంతా అక్కడ వదిలేస్తున్నారు. వదలటం సరిపోను, రోగం కూడా అనిపిస్తున్నారు, బాధ అనిపిస్తున్నారు.
మర్యాదగా దేవుని దేవునికి ఇవ్వండి. దేవుడు చెప్పినట్టు మీ శరీరాల్లో దేవుడు రోగాలు రాకుండా చేస్తాడు. ఆరోగ్య ప్రదాత ఆయన, ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయన, బలం ఇచ్చేవాడు ఆయన, బలహీన తొలగించేవాడు ఆయన. దేవుడు ఏమన్నాడంటే, నాకు ఇచ్చి నన్ను శోధించండి, నన్ను అడగండి, ఈ రోగం ఎందుకు వచ్చింది ప్రభు అని అడగండి, రోగం తీసేస్తా. ఈ కరువు ఎందుకు వచ్చింది ప్రభు నన్ను అడగండి, సమృద్ధినిస్తా. నువ్వు చేలు విత్తనాలు విత్తకుండా చేలు పంట వస్తుందా? గుప్పుడు విత్తనాలు విత్తితే గుప్పుడు పంటే పండింది, దోష విత్తనాలు విత్తితే దోష విత్తనాలు పంట పండింది. నువ్వు విత్తేదాన్ని బట్టే. కానీ దేవుడు ఏమన్నాడు? ప్రథమ ఫలం పదవంతు ప్రభువునికి ఇచ్చి చూడము శ్రేష్టమైన సత్క్రియలు అని చేస్తాడు. ఎంతకాలం మీకు బోధించిన బుద్ధి రాదు, జ్ఞానం రాదు, తెలివి రాదు, దేవునికి ఇచ్చే మనసు రాదు. అందుకే మనం పిల్లలు ఒకరి తర్వాత ఒకరు రోగస్తులుగా, మనం ఒకరి తర్వాత ఒకరు రోగస్తులుగా, వ్యాధిగ్రస్తులుగా, బలహీనులుగా, బాధలు పడుతూ, శ్రమలు పడుతూ, మంచాలు పడుతూ, హాస్పిటల్ పాలై, ఎవరి చివరికి ఎన్ని మింగినా ఎన్ని చేసినా లాస్ట్కి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తేనే కానీ తగ్గట్లేదు ఆ రోగాలు. ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తే మంచిది. పది రోజులు హాస్పిటల్ ఉండకుండా బిడ్డలు తీసుకొచ్చే మంచిది. అదే పది రోజులు హాస్పిటల్లో ఉంటే ఎన్ని వేలు ఖర్చు పెట్టేదారు? ఆడు తెచ్చేవాడు, నువ్వు తెచ్చేదానివే, మీ మామగారు తెచ్చి ఇచ్చేవాడే పిల్లల కోసం. అలాంటి స్థితి లేకుండా తీసుకొచ్చి ఇంటికి పెట్టాడు. ఇప్పుడు ఏమిచ్చావు దేవునికి? మర్చిపోయిందంత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమి ఇవ్వగలుగుతున్నాం మనం? కాబట్టి మీదేదో తీసుకొచ్చి ఇవ్వటం కాదు, కానీ దేవునిది దేవునికి ఇవ్వడం. ఎవరిది? మీదొద్దు, మీది ఇమ్మని నేను అనను, నేను అడగను కూడా. దేవునిది దేవునికి ఇవ్వడం. దేవుడు ఏం చెప్పాడు?
ఇచ్చి నన్ను శోధించు.
నీకు పది రూపాయలు ఇచ్చారు కదా, ఆ పది రూపాయలు ఒక్క రూపాయి సేవకునికి, అది దశభాగం. కానుక వేరు, దశభాగం వేరు. దశమ భాగం అది. నీకు ఇచ్చిన పది రూపాయలు రూపాయి సేవకుడు జీతం అది. ఉద్యోగాలు విడిచిపెట్టి, వ్యాపారాలు విడిచిపెట్టి, కూలి పనులు విడిచిపెట్టి, దేశాలు విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి, భార్య బిడ్డలు కూడా పక్కన పెట్టేసి నా పని చేస్తున్నాడే, నా పని వాడికి అది జీతం. ఆ జీతం నువ్వు తింటే దొంగ, ఆ జీతం నువ్వు తింటే శాపం, ఆ జీతం నువ్వు తింటే రోగాలు వస్తాయి. ఇది కరెక్ట్ అయిన వాక్యం. జీతగాడు జీతగాడే.
జీతగాడు అనుకూలమైన బోధన చేస్తాడు, ఎందుకంటే వాడికి జీతం ఉంది, విశ్వాసం లేదు. మాకు విశ్వాసం ఉంది, అన్ని వదిలేసి దేవుని పని చేస్తున్నాం. ఎందుకు? దేవుడు మనల్ని పోషిస్తాడు. అందుకే మీ పిల్లలు కానీ మిమ్మల్ని కానీ మీకు మీరు రోగస్తులు చేసుకోకండి. మీరు ఆరోగ్యవంతులు ఉండాలన్నా, బలవంతులు ఉండాలన్నా, మీ పిల్లలు మీ కళ్ళ ముందు బలవంతులుగా ఒలివ మొక్కలుగా ఎదగాలన్నా మొదటగా మీరేం చేయాలి? ఈరోజు వంద రూపాయలు తెచ్చాను, పది రూపాయలు నాది కాదని ఒక డిబ్బీలో వేయండి. ఈరోజు వెయ్యి రూపాయలు తెచ్చాను, వంద రూపాయలు నాది కాదని ఆ డిబ్బీలో వేయండి. నెలకొచ్చేటప్పుడు ఆ డిబ్బీలో ఉన్న తీసినట్టు వామ్మో ఎంత ఇంత అయ్యగారికి ఇవ్వాలా అని అన్నయ్య సభ్యులాగా ఆశపడకండి, అరిగిపోద్ది. ఇక తరుగుడు మిగిలిపోయి తరుగుడు వస్తుంది. తరుగుడు వచ్చి తరుగుడు వచ్చి ఇక అమ్మా ఒక వెయ్యి ఇస్తావా, అమ్మా ఒక పదివేలు ఇస్తావా, ఈ అప్పులు చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అది చేతులారా మీరే చేసుకుంటున్నారు, మీరే చేసుకుంటున్నారు. కాబట్టి అలా చేయకండి. ఎక్కడి నుంచి అయినా మనస్సు మారండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మనస్సు మార్చుకుని దేవుని సొమ్ము దేవునికి ఇచ్చి దేవుణ్ణి అడగండి. మా పిల్లల్ని బలవంతులుగా ఎందుకు ఉంచవు, మా పిల్లల చదువులో మంచి జ్ఞానం ఎందుకు ఇవ్వవు, మేము ఎందుకు అప్పు చేయాలి, మాకెందుకు కొరత వస్తుంది, నువ్వు ఇమ్మన్నది ఇస్తున్నావు, నువ్వు చేయమన్నది చేస్తున్నావు, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు, మధ్యాహ్నం వాక్యం చదువుతున్నావు, రాత్రి ప్రార్థన చేస్తున్నావు, ఆదివారం గుడికి వస్తున్నావు, బుధవారం ఉపవాసం ఉంటున్నావు, మాకు వచ్చిన కష్టాలు పది వంతు సేవకులకు ఇస్తున్నావు, మాకెందుకు వారి అడిగే హక్కు ఉంటుంది. లేకపోతే హక్కు నీకు ఉంటుందా? ఉంటుందా? హక్కు ఉండదు, అడుక్కోవటమే. అమ్మా ముత్తయ్యమ్మా, అమ్మా పప్పు పెట్టి పెట్టమ్మా, అమ్మా ఓ చీర చిరిగిపోయిన చీర ఉంటే ఇయ్యమ్మా, అడుక్కోవటమే. అడుక్కోవటం వేరు, హక్కు వేరు. హక్కు ఎవరికి ఉంటుంది? దేవుని పిల్లలుగా దేవుడు చెప్పినట్టు చేసే వరకు హక్కు ఉంటుంది. నాకెందుకవ్వో, నువ్వు చెప్పినట్టు చేయట్లేదా, చేస్తున్నా, ఎందుకవ్వో. ఇప్పుడు ఎఫ్సీ నేను పనికి వెళ్ళింది, కూలి ఇవ్వనంటే ఊరుకుంటుందా? ఎవడరా నువ్వు, నాకు కూలి ఎందుకు అంటుంది. ఇక లాగి మీద మొదలెత్తది. నేను పని చేయలేదా, చేలోకి రాలేదా, ఎండలో లేనా, పొలంలో లేనా, కష్టపడలేదా, చేతులు చూడు ఎలాగైనాయో, కాళ్ళు చూడు ఎలాగైనాయో.
హక్కు పనిచేసింది కాబట్టి హక్కు. అలాగే దేవునికి ఇచ్చావు కాబట్టి దేవుని దగ్గర పొందుకునే హక్కు నీకు ఉంటుంది. ఇవ్వకపోతే ఓ పప్పు ముక్క పెట్టమ్మా, ఓ మరి మాసిపోయిన చీర ఉంటే ఇయ్యమ్మా. కొంతమందికి చీరలు చాలా ఉంటాయి, వాళ్ళే కట్టుకుంటారు కానీ ఎవరికెవరు చీరలు చీరలు ఇచ్చే వాళ్ళు ఉన్నారా? ఎత్తున్నారా? అడుక్కునే వాళ్ళు వస్తారు, వాళ్ళ చీరలు ఇవ్వండి, తుప్పు పట్టేస్తాయి, సిమెంట్ తినేస్తాయి. ఏమండి, ముప్పై నలభై చీరలు ఉన్నాయి ఒక్కొక్కరి ఇళ్ళల్లో, ఇరవై చీరలు ఉన్నాయి, పాతిక చీరలు ఉన్నాయి. చీరలు సిరిగిపోయిన వాళ్ళు వస్తే సిరిగిపోయి సిరిగిపోయి పొట్ట కనపడి, ఈపు కనపడి, భుజం కనపడిన వాళ్ళు వచ్చి వాళ్ళు కనపడుతున్నారు, మనకు వస్తున్నారు. వాళ్ళపైన మీకు ఏమైనా జాలి ఉందా? జాలి ఉంటే ఈ చీర కట్టుకోరా తల్లి, ఈ చీర కట్టుకోమా, పొట్ట కనపడుతుంది, భుజం కనపడుతుంది, ఈ జాకెట్ వేసుకో. ఎవరైనా ఇచ్చారండి? ఎత్తనా ఎత్తే ధన్యులు మీరు. ఇవ్వకపోతే లెక్కడుతాడు యేసయ్య. దేవుడు మనకి ఇచ్చాడండి, మనం ఏం చేయాలి? ఇవ్వాలి. కొత్త ఎక్కలేదు, పాత ఇవ్వండి. అలాగే దేవునికి ఇచ్చి దేవుని ఆశీర్వాదం పొందాలి. అందరు లేచి నిలబడి ఒక పాట పాడుకుని కానుకలు పట్టిన తర్వాత ఆ.